పార్ట్ 3 అనేది అసలు పార్ట్ 1 పార్ట్ 2 వీడియోలకి అసలు సంబంధమే లేదు, కొత్తగా ఉంది కదా, అందుకే వాళ్ళకి ఏమాత్రం కూడా అనుమానం రాలేదు. అసలు ఈ కబీస్ దయ్యం తన గురించి వాళ్ళకి చెప్పిందా, ఇది అది ఒకటేనని వాళ్ళు కనిపెట్టారా? దయ్యాలకు కూడా ఫీలింగ్స్ ఉంటాయండి. ఎవరైనా చెడుగా వాళ్ళ గురించి మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు, వాళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది. అలా వీళ్ళ మీద పీకల్లోతు కోపంగా ఉందది. పార్ట్ 3లో ఎక్కడ వరకు అయిపోయిందంటే వీళ్ళందరూ కూడా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు వీళ్ళిద్దరే ఆ ఇంట్లో ఉన్నారు. అర్ధరాత్రి 12ంటికి పెళ్లి కొడుకు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది వీళ్ళకి. ఏం జరిగిందో తెలియదు కానీ పెళ్లి కూతురు ఒకటే ఏడుస్తుంది అని. అసలు ఆ రోజు రాత్రి పెళ్లి కూతురికి ఏం జరిగింది, ఎందుకు ఈ కబీస్ దయ్యం వాళ్ళ కుటుంబం మొత్తాన్ని కూడా ఈ రకంగా సాధిస్తుంది, దీన్ని వదిలించుకోవడానికి వీళ్ళేం చేశారు అని ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా టెన్షన్గా ఫోన్ లిఫ్ట్ చేశారు మా వారు. ఏమైంది ఈ టైంలో కాల్ చేశారు, ఏదైనా ఇబ్బందా అని అడిగితే, ఏం లేదు, ఏమైందో ఏంటో తెలియదు కానీ హసీనా సడన్గా లేచి ఏడుస్తుంది, ఎంత నేను అడుగుతున్నా సరే ఏమైందో చెప్పడం లేదు, ఏడుస్తూనే ఉంది, భయపడినట్టుంది, మీరొకసారి తనతో మాట్లాడండి, అసలు ఎందుకు ఏడుస్తుందో అని ఫోన్ పెళ్లి కూతురికి ఇచ్చారు. తనేమో ఫోన్ తీసుకొని అసలు మాట్లాడడమే లేదు, ఒకటే ఏడుపు. ఇంకా మావారేమో ఏమైందో చెప్పు, ఏదైనా చెప్తేనే కదా మాకు తెలిసేది అని ఇలా అంటూ ఉంటే తనేమో బాగా భయపడిపోయి అసలు ఏం చెప్పట్లేదు, ఇంకా అలానే ఏడుస్తూ ఉంది. ఇంకా మా వారికి ఏం చేయాలో తెలియక, నువ్వంతగా భయపడినట్టయితే ఇంట్లో ఖురాన్ ఉంది కదా, అది చదువుకొని పడుకో, ఏం కాదు, మేం పొద్దున్నే వస్తాము అని చెప్పారు. మా పరిస్థితి అసలు ఎలా ఉందంటే అర్ధరాత్రి 12 గంటలకు ఇంట్లో వదినని వదిలేసి వెళ్ళలేని పరిస్థితి. పైగా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే 5-6 కిలోమీటర్లు పైగే ఉంటుంది. అందుకే మా వారు తనకి ఖురాన్ చదువుకొని పడుకో, రేపు పొద్దున్నే వస్తాము అని చెప్పారు. వాళ్ళిద్దరూ కూడా ఆ ఖురాన్ చదువుకొని ఒక గంట సేపటి తర్వాత పడుకున్నారంట. మాకైతే ఆ రోజు అస్సలు నిద్ర పట్టలేదు. ఆ మరుసటి రోజు పొద్దున్నే 6 గంటలకి మేమందరం కూడా ఆ ఇంటికి వెళ్ళిపోయాము. మేము అక్కడికి వెళ్ళేసరికి పెళ్లి కూతురు వాష్రూమ్ కి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. తను ఇంకా బయటకు వచ్చిన తర్వాత నేను తన దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే తను నాతో ఒక ఫ్రెండ్లా అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంది. ఇంకా నేను అడిగాను, హసీనా ఏమైంది నీకు, ఎందుకు రాత్రి భయపడ్డావు నువ్వు అని అడిగాను. దానికి తనేమో, మేము రాత్రి పడుకున్నాం కదా, కాసేపటి తర్వాత నా కాళ్ళు పట్టుకొని ఎవరో లాగుతున్నట్టు అనిపించింది. దాంతో భయమేసి నేను నా బెడ్షీట్ని ఫుల్గా కప్పుకొని పడుకున్నాను. ఆ తర్వాత నేను కప్పుకున్న బెడ్షీట్ని కూడా ఎవరో లాగినట్టుంది. నేను మా వారేమో అనుకున్నాను, మళ్ళీ కప్పుకున్నాను. మళ్ళీ నా కాలునెవరో పట్టుకొని లాగినట్టు అనిపించింది. నేను నిద్రమత్తులోనే మళ్ళీ నా బెడ్షీట్ని కప్పుకున్నాను. ఆ తర్వాత ఎవరో నా చెవి దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు, నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏం మాట్లాడుతున్నారో క్లియర్గా నాకైతే వినిపించడం లేదు. ఆ వాయిస్ కూడా నాకు అర్థం కావడం లేదు. ఇదంతా నేను నిద్రపోతున్నప్పుడే అనిపిస్తుంది. అప్పటికి ఇంకా మెలకువ కూడా రాలేదు. ఇంకా సడన్ గా నన్నెవరో లాగిపెట్టి చెంప మీద కొట్టినట్టు అనిపించింది. ఇంకా వెంటనే నాకు మెలకువ వచ్చేసింది. నిద్రమత్తులోనే లేచి కూర్చున్నాను. బెడ్ మీద కూర్చొని అలా చూస్తూ ఉన్నాను, ఏంటి ఇలా జరుగుతుంది అని. నాకు మొదటి రోజున కలలో కనిపించిన ఆ అమ్మాయి ఫ్రిడ్జ్ దగ్గర నిలబడుంది. అసలు అది చూసి నేను బాగా భయపడిపోయాను. అసలు నాకెప్పుడూ కూడా ఇలా జరగలేదు. ఒకప్పుడు మా సరౌండింగ్స్ లో జరిగేవిలా, అంటే మా పక్కింట్లోనూ మా వీధిలోనూ గజ్జల సౌండ్ అలా వినిపించేది. కానీ ఎప్పుడూ నేను ఆ దయ్యాన్ని ఇంత డైరెక్ట్గా చూడలేదు. పైగా అది నన్ను కొట్టింది అని చెప్పి తన చెవి దగ్గర నాకు చూపించింది. అది చూసిన నేను షాక్ అయ్యాను. నిజంగానే ఎవరో కొట్టినట్టుగానే చెవి దగ్గర చిన్న మచ్చలాగా ఉంది. గట్టిగా తగిలితేనే అలా అవుతుంది. ఇంకా తను అందుకే నాకు భయమేసింది, ఎప్పుడూ కూడా నాకు ఇలా అవ్వలేదు అని చెప్పింది. నీకేం అనిపించలేదా, ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నారు కదా, లేక మీ అందరికీ తెలిసే నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని అడిగింది. దానికి నేను అలా ఏం లేదులే హసీనా, ఇక్కడ ఏదైనా జరిగితే నేను నీకు చెప్తాను కదా, నువ్వు రాత్రంతగా భయపడేసరికి ఏం జరిగిందో అని అలా అడిగాను. అయినా ఈ రోజుతో మీరు వెళ్ళిపోతారు కదా ఇక్కడ నుంచి, ఏం కాదులే ఏం భయపడకు అని నేను చెప్పినా గానీ తనకెందుకో భయంగానే ఉంది. నా దగ్గర మీరేదో దాస్తున్నారన్నట్టుగానే ఆమె నా వైపు చూస్తుంది. ఇంకా తనని రెడీ చేసి వాళ్ళ అత్తగారింటికి 10 గంటల కల్లా వాళ్ళని పంపించేశాము. వాళ్ళని ఊరికి పంపించేసిన తర్వాత మా వదినని తీసుకొని పూజారి గారి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి రాత్రి ఇలా ఇలా జరిగింది, ఇంట్లో పరిస్థితి అయితే ఏం బాలేదు అని పూజారి గారికి చెప్తే, సరే పూజ చేయాలి, ఇప్పుడే చేపించుకుంటారా చేసేస్తామన్నారు. అయితే వాళ్ళు 40,000 అడిగారు. అంత అమౌంట్ అడిగేసరికి ఇంకా మా వారు ఇంట్లో వాళ్ళతో ఒకసారి మాట్లాడుకొని వస్తాము అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసారు. ఇంకా ఇంటికి వచ్చి మాతో ఇలా ఇంత అవుతుంది, పూజ చేస్తారంట, ఏం చేద్దాము అని అంటే, సరే తగ్గించమని అడుగుదాం, వాళ్ళు తగ్గిస్తే చేపించుకుందాం అని చెప్పి ఈసారి మా వారితో పాటు నేను కూడా అక్కడికి వెళ్ళాను. నేను, మా వారు, మా వదిన ముందు వెళ్ళిపోయాము. మేం వెళ్ళిన ఒక గంటకి మా వదిన వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ ఆయన వచ్చారు. ఇంకా మా వారను వాళ్ళ ఆయన లోపలికి వెళ్ళి ఇంకా వాళ్ళతో ఇలా మొన్ననే ఇంట్లో పెళ్లి జరిగింది, మా దగ్గర అంత డబ్బైతే లేదు, మీరేమైనా తగ్గిస్తారా అని అడిగారంట. దానికి వాళ్ళేమో లేదండి తగ్గించడానికి అస్సలవ్వదు, అంతకన్నా తక్కువగా మేం చేయలేము, ఎందుకంటే పూజ అంటే చాలా ఖర్చు అవుతుంది కదా అన్నారంట.
అయితే ఏంటంటే మాకు వాళ్ళ మీద నమ్మకం రాలేదు. ఎందుకంటే అంతకు ముందు కూడా మేము 2 సార్లు వాళ్ళ దగ్గరే తాయెత్తుని కట్టించాము, కానీ అవి పనిచేయలేదు. పైగా వాళ్ళు ఇంట్లోనే పూజ చేస్తారంట, గుడిలో కూడా కాదు. అది ఒక ఇల్లులా ఉంది. మాకు డౌట్ ఏంటంటే వాళ్ళు అక్కడే ఉంటారు, అక్కడే తింటారు. వీళ్ళ దగ్గరికి ఎవరైనా ఇలాంటి సమస్యలతో వస్తే అక్కడే పూజ చేసి పంపిస్తారంట. అసలు వీళ్ళ వల్ల అవుతుందా అనే డౌట్, లేకపోతే డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారా అనిపించి ఇక్కడొద్దు, మనం బయట ఎవరినైనా కనుక్కుందాము, దగ్గరలో ఏదైనా దర్గా ఉందేమో అక్కడికి తీసుకొని వెళ్దాము అని చెప్పి వదిన్ని అక్కడి నుంచి ఇంటికైతే తీసుకొని వచ్చేసాము. సాయంత్రం 4:30 అలా అవుతుంది. ఇంకా వంటంతా ప్రిపేర్ చేసుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. ఇంతలోనే మా వదిన గబగబా రెడీ అయిపోయి నన్నేమో వెళ్దాంరా, ఇక్కడ నుండి వెళ్ళిపోదాంరా అంటుంది. ఆ మాటలు విన్న మా వదిన కూతురేమో, ఇంకా మనం వంట చేసుకోలేదు, అక్కడికి వెళ్ళి ఏం తింటావు, అక్కడికి వెళ్ళిన తర్వాత మనందరం తినాలి కదా, ఏం వంట చేసుకోకుండా వెళ్ళిపోదామా, ఎందుకు అస్తమానం కూడా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నావు, గమ్మున కూర్చోలేవా అని అరిచింది. దానికి మా వదినేమో, నిన్నెవడు పిలిచాడే, నీ పక్కనుంది చూడు, తనని పిలిచాను అని గట్టిగా అరిచింది. ఇంకా తను నాతో అంటుంది, రా నువ్వు, మనం వెళ్ళిపోదాము. నేనేమో సరే అలాగే వెళ్దాము, అక్కడికి వెళ్ళి మనం ఏం తింటాము, వంట చేసుకొని వెళ్ళిపోదాంలే ఆగు అన్నాను. వద్దు, అవన్నీ అక్కడే పడేసి వచ్చేసాయి, మన ఇద్దరమైనా వెళ్ళిపోదాం అని ఏదేదో మాట్లాడుతుంది. ఆమె ఉద్దేశం ఏంటంటే వద్దు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, వీళ్లతో మనకు సంబంధం లేదు, వెళ్ళిపోదాం, మనిద్దరం కలిసి ఉందాము అని. ఇదంతా మా వారు వింటూనే ఉన్నారు. ఇంకా తను నా దగ్గరకు వచ్చి సరే త్వరగా వంట ప్రిపేర్ చేసేయండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్పన్నారు. ఇంకా త్వర త్వరగా వంట ప్రిపేర్ చేసుకొని పార్సిల్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోదాం అనుకునేసరికి నేను, మా వారు, మా వదిన కూతురు ఒకే బైక్ పై వెళ్ళాలి అనుకున్నాము. మా వదినను వాళ్ళ అల్లుడు వాళ్ళ పిల్లలు ఒకే బైక్లో రావాలి అని మాట్లాడుకుంటున్నాము. దానికి మా వదినైతే అస్సలు ఒప్పుకోలేదు. నేను తనతోనే వస్తాను, ఈ బండినే ఎక్కుతాను అని చెప్పి అక్కడే కూర్చుండిపోయింది. చిన్న పిల్లలు మారం చేసినట్టు మారం చేస్తుంది. సరే రా అయితే అని చెప్పి మా బైక్ ఎక్కించుకొని మా వారు బైక్ నడుపుతున్నారు, నేను మధ్యలో కూర్చున్నాను. మా వదిన నా వెనకాలే కూర్చొనుంది. ఇంకా గూడూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ఆ ఫ్లైఓవర్ దాటగానే రైట్ సైడ్లో ఒక దర్గా ఉంటుంది చిన్నది. ఆ దర్గా దగ్గరకు వెళ్ళడానికి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద నుంచి ఒక దారి ఉంటుంది, చిన్న విలేజ్. అలా వెళ్తుంటే ఇంకా సడన్ గా మా వదిన నన్ను ఆ దర్గా దగ్గరకు తీసుకువెళ్ళండి అంది. ఎటు మనం దర్గా దగ్గరికి వెళ్దాము అనుకున్నాం కదా, అక్కడికి వెళ్దాంలే అంటే లేదు, ఇదే దర్గాకి వెళ్దాము, అక్కడికి నన్ను తీసుకెళ్ళండి అంటూ చిన్న పిల్లలు మారం చేస్తున్నట్టు బైక్ మీదే మారం చేస్తుంది. ఇంకా చేసేదేం లేక సరే అని చెప్పి పక్కనే ఉన్న దర్గా దగ్గరికి తీసుకొని వెళ్ళాము.
అయితే మా వెనకే వస్తున్న మా వదిన పెద్ద కూతురు వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి, మేము ఇక్కడే పక్కనున్న దర్గా దగ్గర ఉన్నాము, ఇక్కడకు తీసుకువెళ్ళమని వదినంటే ఇక్కడికి తీసుకొని వచ్చాము, మీరు ఇక్కడికి రండి అని ఫోన్ చేసి చెప్పాము. వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. అయితే మేము ముందుగా వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళేసరికి దర్గా గేట్లన్నీ మూసేసి ఉన్నాయి. ఆ దర్గాలో అయితే ఎవ్వరూ లేరు. దాని పక్కనే ఒక మసీద్ ఉంది. ఆ మసీద్ దగ్గర ఎవరో ఇద్దరు కూర్చొనున్నారు. అయితే మా వదిన ఏం చేసిందంటే ఆ దర్గా గేట్లు తీసుకొని ఇంకా నేరుగా లోపలికి వెళ్ళిపోయింది. మేము పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దర్గా డోర్ దగ్గరే నిలబడి చూస్తూ ఉన్నాము. అయితే తను దర్గా లోపల ఒక సమాధిలా ఉంటుంది కదా, దానిపైన ఏవేవో రాసుంటాయి, వాటిని చూస్తూ వాటి చుట్టూ ఆగకుండా తిరుగుతూనే ఉంది. అసలు మాకేమీ అర్థం కాలేదు. ఇంకా వెంటనే మా వారు వాళ్ళ మనవడు దర్గా లోపలికి వెళ్ళి ఆమెను పట్టుకోవడానికి ట్రై చేశారు. అయితే మా వదిన నా వైపు చూస్తూ, వాళ్ళని ఇక్కడ ఉండొద్దని చెప్పు, వాళ్ళను ఇక్కడి నుంచి పంపించేసేయ్, వాళ్ళని చూస్తుంటేనే నాకు కోపం వస్తుంది అని నాతో అంటుంది. సరే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, బైక్ పార్క్ చేసిన దగ్గర ఉండండి అని చెప్పి మా వారిని అందరినీ పంపించేసి నేనొక్కదాన్నే మా వదిన దగ్గర ఉన్నాను. ఆమె మాత్రం ఆగకుండా స్పీడ్ స్పీడ్గా నడుస్తూనే ఉంది. ఒక్కొక్కసారి ఏడుస్తుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ సడన్గా ఒక పాయింట్ దగ్గరికి వచ్చేసరికి కింద కూర్చొని ఎవరిని నా దగ్గరికి రానివ్వకు, నువ్వు ఒక్కదానివే రా అని నాతో చెప్తుంది. ఇంతలో బయటున్న వాళ్ళ మనవడేమో డోర్లో నుంచి తొంగి చూస్తున్నాడు, లోపల ఏం జరుగుతుందా అని. వాడు చూడు, వాడికి ఎంత ధైర్యం, నేను పొమ్మంటే ఇక్కడి నుంచి పోకుండా ఎట్లా గుడ్లప్పగించి చూస్తున్నాడో, ముందు వాణ్ణి ఇక్కడి నుంచి పంపించేసేయ్, వాణ్ణి చూస్తుంటే నాకు కోపం వస్తుంది అని అరిచింది. సరే ఇక్కడెవరూ ఉండొద్దు, అందరూ వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశాను. ఆ తర్వాత నేను ఒక్కదాన్నే మా వదిన ముందు కూర్చున్నాను. తనేమో ఏడుస్తూనే ఉంది. ఎందుకు ఏడుస్తున్నారు, ఎవరు మీరు, ఎందుకు మమ్మల్ని ఇంతగా ఇబ్బంది పెడుతున్నారు, మాకసలు ఏమీ అర్థం కావట్లేదు, మీరెవరు, మిమ్మల్ని ఏమైనా మేము ఇబ్బంది పెట్టామా, మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అని అడిగాను. ఇంకా ఆమె చెప్తుంది, ఇప్పుడు కూడా చూడు వాళ్ళు నా గురించి మాట్లాడుకుంటున్నారు. నీ గురించా, ఎవరు మాట్లాడుకుంటున్నారు అంటే, అదే బయట ఉన్నారు కదా వాళ్ళు, నా గురించే మాట్లాడుకుంటున్నారు, నన్ను నీ నుంచి దూరం చేయాలనుకుంటున్నారు, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నాకు నీతోనే ఉండాలనిపిస్తుంది, నిన్ను నేను నాతో పాటు తీసుకొని పోతాను అని నాతో చెప్పింది. ఆమెలా చెప్పేసరికి నాకు భయమేసింది. ఎందుకంటే తను నాతో మాట్లాడుతుంది, బయట ఏం జరుగుతుందో కూడా తనకు తెలుస్తుంది అని నాకు భయమేసి వెంటనే మా వారి దగ్గరికి వెళ్ళాను. నేను దర్గా లోపలున్నాను, వాళ్ళు ఎక్కడో బయట ఉన్నారు. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో నాకైతే తెలీదు. అసలు ఆమె చెప్పింది నిజమా కాదని నేను మా వారి దగ్గరికి వెళ్ళి అడిగాను, మీరు తన గురించి మాట్లాడుకుంటున్నారా అని.
వదిననేమైనా అక్కడికి ఇక్కడికి తీసుకొని వెళ్దాము అని అనుకుంటున్నారా అంటే అవునని సమాధానం చెప్పారు. మరి ఎక్కడా తగ్గట్లేదు కదా, మంచి చోట చూసి తీసుకొని వెళ్ళాలి అని చెప్పారు. ఆ మాట వినగానే నేను షాక్ అయ్యాను. లోపల తను నాతో ఏం చెప్పిందో బయట వాళ్ళు అదే మాట్లాడుకుంటున్నారని మా వారు నాతో చెప్పారు. ఏమైంది ఇప్పుడు, ఇంతకీ నువ్వు మా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగితే, ఏం లేదులే, వెళ్ళి వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని రండి, వాటర్ కావాలని చెప్పడానికే వచ్చాను అంటే మా వారు వెళ్ళి వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని వచ్చారు. అది తీసుకొని మళ్ళీ వెళ్ళి నేను తన పక్కన కూర్చున్నాను. వెళ్ళిపోవచ్చు కదా, మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు అన్నాను. ఆ మాటకి తను, నాకు వీళ్ళెవ్వరన్నా సరే ఇష్టం లేదు, అసలు వీళ్ళని చూస్తుంటేనే నాకు చిరాకొస్తుంది, నాకు నువ్వంటేనే ఇష్టం, నేను నీతోనే ఉండాలనుకుంటున్నాను, ఎందుకంటే నేనేమడిగినా సరే నువ్వు కాదనకుండా నాకు ఇచ్చావు, నేను ఇక్కడున్నా కూడా నువ్వు భయపడకుండా నా దగ్గరకు వచ్చి నేనేదడిగితే అది నాకు చేసి పెట్టావు, నీతో ఉండాలనిపించే నేను నీకు నీ భర్తకి గొడవలు పెట్టాను, ఇవన్నీ చేసినా కూడా నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను, అలాగని ఈమె ఒంట్లో కూడా నేను ఉండలేకపోతున్నాను అని అంటుంటే నేనేమో ఆమె చెప్పిందేమీ నాకు అర్థం కాక, అసలు నేను మీకేమిచ్చాను, మీకేం చేసి పెట్టాను, అసలు మీరెవరు అని అడిగితే అప్పుడు చెప్తుంది, తనెవరో నేనెవరో తెలుసా, తెలీదా? దానికి నేనేమో మీరెవరో తెలిస్తే నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతానండి, మీరెవరో నాకు తెలీదు, మీరెవరు అని అడిగాను. నువ్వు మా ఇంట్లో ఉన్నావు కదా అంటే నేనెప్పుడు మీ ఇంట్లో ఉన్నానండి అని అడిగాను. అదే మీరు మా ఇంట్లో అద్దెకి ఉండేవాళ్ళు కదా, నేను నీతోనే ఉండేదాన్ని, నిన్ను చూస్తూ ఉండేదాన్ని అని అనేసరికి నాకు అప్పుడు అర్థమైంది. అప్పటి వరకు నాకు అర్థం కాలేదు. మేము నెల్లూరులో అద్దెకున్నప్పుడు ఓనర్ కూతురు నన్ను ఏడిపించింది అన్న సంగతి ఆమె అలా చెప్పేసరికి అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అప్పుడే వెళ్ళిపోయింది అనుకున్నాము, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇంత దూరం నా కోసం వెతుక్కుంటూ వస్తుంది అని అనుకోలేదు. ఇంకా తను చెప్తూ, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కనిపించింది నేనే, మీ అత్తగారి ఇంటికి వెళ్ళి భయపెట్టింది కూడా నేనే, మీ వదిన ఇంట్లోకి వచ్చి మీ వదిన ఒంట్లో ఉన్నది కూడా నేనే అని ఆమె ఇలా చెప్తుంటే నాకు చాలా భయమేసేసింది. ఇంకా ఆమె చెప్తూ, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నీలోకి రాలేకపోతున్నాను, మీరు ఆ రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకున్నప్పటి నుంచి నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోయాను, అలా అలా నేను గాల్లోనే తిరుగుతున్నాను, కానీ అనుకోకుండా ఒకరోజు నాకు మీ ఆయన కనిపించాడు, అందుకే వాణ్ణి చూడగానే నీ కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చాననే మాటే గాని నేను ఇక్కడైతే ఉండలేకపోతున్నాను, వెళ్ళిపోతాను, నాకు ఈమె ఒంట్లో ఉంటంటే ఒళ్ళంతా మంటగా ఉంటుంది అని చెప్పి ఆమెకు ఎక్కడైతే మంటగా ఉంటుందో ఆ ప్లేస్ చూపిస్తూ, ఇక్కడంత మంటగా ఉంటుంది, ఒళ్ళంతా కాలిపోతుంది, నేను ఉండలేకపోతున్నాను, వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఎవ్వరిని కూడా నేను ఇబ్బంది పెట్టను, నా గురించి మీరందరూ కూడా అలా మాట్లాడుకోవడం నాకు అస్సలు నచ్చడం లేదు, వాళ్ళలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది, కోపం కూడా వస్తుంది, నేనింకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోదలుచుకోలేదు, వెళ్ళిపోతాను అని అంటుంది. సరే అని చెప్పి నేను బయటున్న మా వారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేశాను. తను ఎవరో కాదండి, ఇలా మాట్లాడుతుంది, మనం ఏదైతే వదిలి వెళ్ళిపోయింది అనుకున్నామో తనే మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వచ్చింది అనేసరికి మా వారు ఇంకా షాక్ అయిపోయారు. ఇంకా మసీద్ దగ్గర ఇద్దరు కూర్చున్నారు అని చెప్పాం కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా మాకు జరుగుతుంది, దీనికి ఏమైనా పరిష్కారం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వాళ్ళని అడగండి మీరు అని చెప్పి నేను మళ్ళీ మా వదిన దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నా వైపు చాలా కోపంగా చూస్తుంది. ఇంకా నాకు అర్థమైపోయింది నేను వాళ్ళకి చెప్పిన మాట్లాడిన మాటలన్నీ కూడా తనకి తెలిసే ఉంటాయని. అయితే నాకు లోపల ఎంత భయం అనిపించినా గానీ పైకి మాత్రం ధైర్యంగానే ఉన్నాను. ఎందుకంటే మనం ఎక్కువగా భయపడితేనే కదా అవి మనల్ని భయపెట్టడానికి ట్రై చేస్తాయని నాకు అర్థమైపోయింది. ఎప్పుడైతే నేను లోపలికి వెళ్ళి నుంచున్నానో ఆమె నా వైపు చూసి, నేను నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు కదా, మరెందుకు నువ్వు నన్ను పంపించేయడానికి చూస్తున్నావు అని గట్టిగా అరిచింది. ఆ అరుపు ఎంత గట్టిగా అంటే రీసౌండ్ వచ్చేలా అరిచింది. ఎప్పుడైతే తను అంత గట్టిగా అరిచిందో ఇంకా నేను భయంతో కొంచెం దూరం వెనక్కి వెళ్ళి పడ్డాను. ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా 2 నిమిషాల వరకు నా మైండ్ అస్సలు పనిచేయలేదు. ఇంకా మా వదిన దర్గా లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది. వెంటనే మా వారు, మా వదిన పెద్ద కూతురు, వాళ్ళ హస్బెండ్ ముగ్గురు కూడా మా వదిన్ని పట్టుకున్నారు. నేనేమో లోపల పడిపోయి ఉన్నాను. ఇంకా మా వారు నా దగ్గరకు వచ్చారు. పడిపోయి ఉన్న నాకు వాటర్ తాగించి నన్ను బైక్ దగ్గరికి తీసుకొని వచ్చారు. మేము బైక్ వేసుకొని వదినను కూడా మాతో పాటు తీసుకొని వెళ్ళిపోతున్నాము. కొంచెం దూరం వెళ్ళేసరికి మా వదిన అలా పైకి చూస్తూ స్టన్ అయిపోయింది. అసలు నాకేం అర్థం కాలేదు. వెంటనే ఇంకా మా వారిని బైక్ ఆపమని చెప్పి బైక్ దిగి వదినని గట్టిగా పట్టుకున్నాను. మా వెనకాలే వస్తున్న మా వదిన పెద్ద కూతురు వాళ్ళ హస్బెండ్ పిల్లలు కూడా మమ్మల్ని చూసి ఆగారు. ఏమైంది అని అడిగారు. ఇంకా నేను చెప్పాను ఇలా పైకి చూస్తూ ఇలానే ఉండిపోయింది అని. వాళ్ళ పెద్ద కూతురు కూడా మాట్లాడుతుంటే మా వదిన మాత్రం ఏమీ మాట్లాడకుండా కాసేపటి తర్వాత స్పృహ తప్పి కింద పడిపోయింది. ఇంకా మేము వెంటనే వదినని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత తనకి స్పృహ వచ్చింది. అయితే మాతో కూడా ఎవ్వరితో మాట్లాడకుండా తను సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి కూడా అసలు మాకెవ్వరికీ నిద్ర లేదు. మేమందరం కూడా మా వదిన గురించే ఆలోచిస్తున్నాము, ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాము. మా వారు అలాగే మా వదిన పెద్ద కూతురు వాళ్ళ హస్బెండ్ ఆ మసీద్ దగ్గర ఇద్దరున్నారని చెప్పాను కదా, వెళ్ళి వాళ్ళని అడిగారంట.
మా వదిన పరిస్థితి వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళేమన్నారంటే, రేపు ఉదయం 10 గంటలకు ఒకసారి దర్గా దగ్గరికి తీసుకొని రండి, అసలు ఆమె అక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూద్దాము, దాన్ని బట్టి ఏం చేయాలి అనేది ఆలోచిద్దాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. అలా ఆ రోజు రాత్రి ఈ విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. మేము ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా ఇంట్లో పడుకున్న మా వదిన ఆసిఫా ఆసిఫా అంటూ గట్టిగా అరిచింది. ఆసిఫా ఎవరో కాదు, అది నా పేరే, పెళ్ళప్పుడు నా పేరుని ఇలా మార్చారు. తను అసలు ఎలా అరిచిందంటే చాలా కోపంగా ఇంట్లో పడుకున్న పిల్లలు కూడా భయపడి ఉలిక్కి పడి లేచారు. బయట కూర్చున్న మేము ఏమైందో ఏంటో అని ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి మా వదిన మంచం మీద కూర్చోనుంది. ఏమైందక్క, ఎందుకలా అరిచావు అని మా వారు అడిగారు. అసలు నిన్నెవడ్రా పిలిచింది, తనని పిలుస్తుంటే ప్రతిసారి నువ్వొస్తున్నావేంటి అంటూ మా వారిపైన కూడా అరిచేసింది. నేనేమో చూస్తూ అలా ఉండిపోయాను. ఇంకా చాలా కోపంగా నా వైపు చూస్తూ, నేను వెళ్ళిపోతాను అని నీకు చెప్పాను కదా, మరెందుకు ఇంకా నా గురించి మాట్లాడుకుంటున్నారు? నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నా ఒళ్ళంతా కూడా మంటలతో కాలిపోతుంది అని ఇలా అంటుంది. నేనేమో అయితే వెళ్ళిపోవచ్చు కదా, వెళ్తాను వెళ్తాను అంటున్నావు కానీ వెళ్ళడం లేదు, మమ్మల్ని ఎందుకు ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని నేను కూడా గట్టిగానే సమాధానం ఇచ్చాను. దానికి తను ఏమీ కూడా మాట్లాడకుండా కొంచెం సేపు సైలెంట్గా ఉంది. ఆ తర్వాత మా వదిన నార్మల్ అయిపోయింది. అసలు తనకి ఏమీ తెలియనట్టుగా పడుకుంది. ఆ మరుసటి రోజు ఉదయం నుంచి మా వదిన మాతో బాగానే మాట్లాడింది. ఆ రోజు నుంచి మాకు ఎటువంటి ఇన్సిడెంట్స్ కూడా జరగలేదు. ఇప్పుడైతే మేమందరం కూడా బాగానే ఉన్నాము. మా వదిన కూడా బానే ఉంది. నాకు జరిగిన ఈ ఇన్సిడెంట్ వల్ల నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మనం భయపడకుండా వాటిని ఎదుర్కొంటేనే మనకి ఎటువంటి హాని కూడా ఉండదని నేను తెలుసుకున్నాను. ఎంతటి దురాత్మైనా సరే మనం భయపడనంత వరకు కూడా అది మనల్ని ఏమీ చేయలేదు, చెయ్యదు కూడా. అందుకే మీకెవరికైనా ఇలాంటివి ఎదురైనప్పుడు భయపడకుండా ధైర్యంగా ఉండండి. నాతో అయిపోయింది అనుకున్నాను, కానీ దీనివల్ల మా కుటుంబం మొత్తం కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేపించుకొని వచ్చిన తర్వాత ఆ ఆత్మ అయితే మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. కానీ అది మళ్ళీ నన్ను వెతుక్కుంటూ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది, మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చింది. దీన్ని బట్టి నాకు అర్థమయ్యింది ఏంటంటే, ఒక దయ్యం మనతోనే ఉండాలి అనుకుంటే అది మనల్ని అంత త్వరగా వదిలిపెట్టదు. అయితే ఇక్కడ నా విషయంలో ఏం జరిగిందంటే, ఈ దయ్యం ఏదైతే ఉందో అది నా ఒంట్లోకి రాలేకపోయింది, అలాగని మా వదిన ఒంట్లోనే ఉండలేకపోయింది. అందుకే వచ్చింది నా కోసమైనా సరే అది మా ఇంట్లో ఉండలేక దానంతట అదే వెళ్ళిపోయింది. ఒకవేళ అది నా ఒంట్లోకి రాగలిగితే అప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ధైర్యాన్ని మీరు కోల్పోవద్దు. ఇదే మా జీవితాల్లో జరిగిన మేమందరం కూడా మర్చిపోలేని ఒక సంఘటన.
అదండి అసలు ఈ వీడియోకి కబీస్ అని పేరెందుకు పెట్టానంటే, కబీస్ అంటే బాత్రూంలో ఉండే దయ్యాన్ని కబీస్ దయ్యము అంటాము. వీళ్ళు నెల్లూరులో ఒక ఇంట్లో అద్దెకున్నప్పుడు ఈమెకి బాత్రూమ్ నుంచి సౌండ్స్ రావడం, బాత్రూమ్ డోర్స్ వాటంతట అవే ఓపెన్ అవ్వడం, అవే క్లోజ్ అవ్వడం, అండ్ వాటి తలుపులు కూడా గట్టిగా ఎవరో కొడుతున్నట్టు సౌండ్ వినిపించడం, ఇలా జరిగింది కాబట్టి దీనికి కబీస్ అని పేరు పెట్టాను. ఈ బాత్రూమ్ దయ్యం ఏంటంటే, జనరల్గా మనం డైలీ యూజ్ చేసే బాత్రూమ్స్ అనేవి నీట్గా పెట్టుకుంటాము. అలా కాకుండా చెత్త చెత్తగా మడ్డి మడ్డిగా ఉంటే, ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే ఎక్కడ బాత్రూమ్ గలీజ్గా ఉంటుందో అక్కడ ఈ కబీస్ దయ్యం ఉంటుందంట. ఇక్కడ వీళ్ళకి జరిగింది ఏంటంటే, వీళ్ళింట్లో ఉన్న బాత్రూమ్ దాన్ని ఆనుకునే వెనక ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ లోనే ఆ అమ్మాయి చనిపోయింది. సో అలా అది అక్కడ ఉండిపోయింది. అందుకే దాని అరుపులు అక్కడి నుంచి వాళ్ళకి వినిపించాయి. కానీ ఈ కబీస్ దయ్యం ఏదైతే ఉందో వీళ్ళ కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెట్టింది. వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కబీస్ దయ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు. సో అదండి, మొత్తానికి ఈ వీడియోతో కబీస్ దయ్యానికి కన్క్లూజన్ ఇచ్చేసాము. దీన్ని విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక మంచి real horror ఎక్స్పీరియన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.